హాయ్ హలో అందరికీ, welcome to the SweeyAmshI Telugu Vlogs. ఈరోజు వీడియోలో అయితే మనం చికెన్ ఫ్రై అండ్ చికెన్ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా చికెన్ అయితే సాల్ట్ అండ్ పసుపుతో మంచిగా కడిగి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే చికెన్లో మనం టూ స్పూన్స్ అయితే సాల్ట్ వేసుకుంటాను. తర్వాత వచ్చేసి పసుపు వేసుకుంటాను, ఒక హాఫ్ స్పూన్ దాకా పసుపు వేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి కారం ఒక టూ స్పూన్స్ వేసుకుంటాను. కారం ఇంకా తక్కువ అనిపిస్తే నేనైతే మళ్ళీ యాడ్ చేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ అయితే వేస్తున్నాను.
తను
నెక్స్ట్ వచ్చేసి ధనియాల పౌడర్, ధనియాల పౌడర్ కూడా వన్ స్పూన్ మాత్రమే వేస్తున్నాను. వీటిని అన్నిటిని మంచిగా కలిపి పెట్టుకోవాలి. కలిపి పెట్టిన తర్వాత దీంట్లో నుంచి నేను ఫ్రై పీసెస్కి ఏమేమి కావాలో అవి పక్కకైతే తీసి పెట్టుకుంటాను. ఈ విధంగా ఫ్రై పీసెస్కి ఏమేమి కావాలో అవన్నీ అయితే తీసి పక్కకు పెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే ఆనియన్స్ని అయితే పొట్టు తీసి పక్కకు పెట్టేసుకున్నాను. ఎందుకంటే నేను ఆనియన్ కట్టర్ గురించి ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పున్నాను కదా. జస్ట్ ఒక ఫోర్ పీసెస్లా కట్ చేసేసుకొని ఆనియన్ కట్టర్లో వేసేసుకుంటే మంచిగా చాక్ చేసేస్తుంది అన్నట్టు. చిన్న చిన్న పీసెస్కి అయితే చాక్ చేసేస్తుంది. ఇది నాకు చాలా బాగా యూజ్ అయింది ఈ ప్రోడక్ట్. సో ఈ ప్రోడక్ట్ గురించి కావాలంటే షార్ట్ వీడియోస్లో అయితే ఒక వీడియో అయితే పెట్టాను, అది ట్యాగ్ చేస్తాను కింద చూడండి.
ఫ్రై పీసెస్
కోసం పక్కకు తీసి పెట్టుకున్నాను కదా, దాంట్లో అయితే నేను ఇలా మిరియాల పౌడర్ అయితే వేస్తున్నాను. ఈ ప్రోడక్ట్ గురించి కూడా నేను షార్ట్ వీడియో తీశాను, అది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని కూడా చూడండి. చికెన్ ఫ్రైలోకి అండ్ పులుసులోకి నేనైతే పుదీనా వాడతాను. పుదీనా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది అండ్ నీసు వాసన రాకుండా చేస్తుంది అన్నట్టు. అలా ఆకుల్లాగా వేయకుండా డైరెక్ట్గా చిన్నగా ఇలా కట్ చేసుకొని వేస్తే ఇంకా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. నేను రెండు ఒకేసారి చేసేస్తాను అన్నట్టు. ఒకటి కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఇంకొకటి చేయాలంటే అది టైం టేకింగ్ కదా. సో అందుకని రెండు ఒకేసారి ఆన్ చేసి పెట్టేసుకొని రెండిట్లోకి ఆయిల్ పోసేసుకొని ఇంకా తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి కట్ చేసుకొని దాంట్లో వేసేసుకుంటున్నాను. తర్వాత ముందే మనం ఆల్రెడీ అన్నీ కలిపి పెట్టేసుకున్నాం కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ వేసేసుకున్నాను. ఆనియన్ కూడా రెండిట్లోకి వేసేసుకొని కలుపుకున్నాను. తర్వాత వచ్చేసి పుదీనా కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను కదా, వాటిని కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై అయ్యేదాకా అయితే ఉంచుకోవాలి. ఇంకా నాన్ వెజ్లోకి స్పైసెస్ వేసుకుంటే అది నీసు వాసన రాకుండా ఉంటాయి అన్నట్టు. అందుకని బిర్యానీలో వేసుకునే పువ్వు ఉంటుంది కదా, అది వేసుకోవాలి. దాల్చిన చెక్క వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ ఆకు కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుంది అన్నట్టు. చికెన్కి కావాల్సిన మసాలా కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. నేను వచ్చేసి మిరియాలు లవంగాలు, దాల్చిన చెక్క ఇవి మూడు అయితే మంచిగా పౌడర్ చేసుకొని అంటే దంచుకొని వేసుకుంటాను అన్నట్టు. ఈ మూడు ఫ్లేవర్స్ అయితే నాకు బాగా నచ్చుతుంది, మంచి ఘాటుని ఇస్తుంది.
చాలా టేస్టీగా ఉంటుంది కూడా చికెన్. సో అందుకే వీటిని మాత్రం మంచిగా దంచుకొని రెండిట్లోకి యాడ్ చేస్తాను. చికెన్ ఫ్రైలోకి, చికెన్ పులుసులోకి రెండిట్లోకి ఈ పౌడర్ని అయితే వేస్తాను. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాతనే ఈ పౌడర్ అయితే వేయాలి. సో ఎందుకంటే తొందరగా మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం ఆనియన్ ఫ్రై అయ్యాకనే వేసుకుంటే బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే నేను చికెన్ పులుసులోకి ఒక టూ స్పూన్స్ దాకా కర్డ్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఒక టమాటాని అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడైతే టమాటా వేసుకొని టమాటా కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం చికెన్ కలిపి పెట్టుకున్నాం కదా పులుసులోకి, అది వేసుకుంటే బాగుంటుంది. గ్రేవీ ఎక్కువ రావాలి అంటే మనం ఒక టమాటాని అండ్ పెరుగుని కలుపుకుంటే గ్రేవీ అనేది మంచిగా చిక్కగా వస్తుంది అన్నట్టు పులుసులోకి. ఇటు చికెన్ ఫ్రై కూడా వేసేసుకున్నాను. చికెన్ పులుసులోకి చూసారా టమాటాలు ఎలా కనిపిస్తున్నాయో. చికెన్ ఫ్రై అయితే మంచిగా ఫ్రై అవుతూ ఉంది. రెండింటికి మంచిగా మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా పక్కకు పెట్టుకొని ఉంచుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి ఫ్రై మంచిగా ఉడికిపోయింది. నెక్స్ట్ వచ్చేసి చికెన్ పులుసు కూడా ఉడికిపోయింది. సో చికెన్ పులుసులోకి మనం ఒక వన్ గ్లాస్ వాటర్ అయితే పోసేసుకుంటాం. వాటర్ పోసుకున్న తర్వాత కూడా ఒక టెన్ మినిట్స్ దాకా మళ్ళీ ఉడకబెట్టుకుంటే మంచిగా గ్రేవీ అనేది దగ్గరకు వచ్చేస్తుంది, చికెన్ కూడా మంచిగా ఉడుకుతుంది అన్నట్టు. ఇంకా లాస్ట్లో అయితే కొత్తిమీర కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. రెండిట్లోకి కట్ చేసుకొని పెట్టుకున్నాను అన్నట్టు. రెండిట్లోకి డిఫరెంట్ ఏంటంటే ఫ్రైలోకి వచ్చేసి మనం ఎక్కువ మసాలాలు వేసుకున్నాం అన్నట్టు, అంటే మిరియాల పౌడర్ కలిపి పెట్టుకున్నాను కదా అలా. ఇంకా చికెన్ పులుసులోకి అయితే మనం టమాటా ఉన్ను కర్డ్ అయితే యాడ్ చేసుకున్నాం. ఇంకా నైట్ అయితే నేను చపాతీలు చేశాను, అది రాగి చపాతీలు చేశాను. ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత తనకైతే పెట్టాను. ఎలా ఉంది అంటే చాలా బాగుంది అనుకుంటూ తింటున్నారు అన్నట్టు.
చికెన్ ఎక్కువ
క్వాంటిటీ తెచ్చుకున్నప్పుడు కొన్ని పీసెస్ అయితే ఫ్రైకి పెట్టేసుకోండి, ఇంకా కొన్ని పీసెస్తో అయితే పులుసు చేసుకోండి. రెండు ఒకేసారి చేసుకుంటాం కదా, టైం కూడా సేవ్ అవుతుంది. మంచిగా ఫ్రై తిన్నట్టు ఉంటుంది, పులుసు తిన్నట్టు కూడా ఉంటుంది. మా హస్బెండ్కి అయితే చికెన్ ఫ్రై అంటే ఇష్టం, నాకైతే సూప్ అంటే ఇష్టం. సో నేనైతే ఈ విధంగా రెండు ఒకేసారి చేసేస్తాను.
వీడియో
అయితే మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. So please subscribe to my channel. Thank you.